మురళి అయితే దివ్య రూమ్లోకి వెళ్తూ వెళ్తాడు. దివ్య అక్కడ పడుకొని ఉంటుంది. దివ్య చున్నీ తీసి బ్యాడ్గా ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అలా ఫొటోస్ తీస్తూ మురళి అయితే ఈ ఫొటోస్ని నేను ఏం చేస్తానంటే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా ఫొటోస్ తీసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే ఏం చేయాలనుకుంటున్నావురా, ఎందుకురా ఫొటోస్ తీస్తావు, సెల్ ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అబ్బా అబ్బా అని చెప్పి సెల్ చేతి పైకెత్తి నీకు అంత దమ్ముందా అని చెప్పి సెల్ చేతి పైకెత్తి తీసుకో అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన పద్మావతి అయితే ఏం చేయాలనుకుంటున్నావురా, దానికి అభం శుభం తెలియదు, అలాంటి పిల్లని ఏం చేయాలనుకుంటున్నావు అని సీరియస్గా అంటూ ఉంటుంది. నువ్వు కానీ ఏదైనా దివ్యకి చేయాలని తలపెడితే మాత్రం నీ అంతు చూస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఫోటో ఫోన్ ఇవ్వు, ఫొటోస్ డిలీట్ చేయి, ఫోన్ ఇవ్వు, ఫొటోస్ డిలీట్ చేయని అడుగుతూ ఉంటుంది. అయినా మురళి ఏం పట్టించుకోకుండా ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడడం చూసి విక్రమాదిత్య అయితే దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. పద్మావతి అయితే మురళిని అలా సీరియస్గా వేడుకుంటూ ఉంటుంది. మురళి మాత్రం ఏమాత్రం చలించకుండా ఆ ఫొటోస్ ఇవ్వ ఇవ్వకుండా ఉంటాడు. విక్రమాదిత్య మాత్రం అలా చూస్తూ ఉంటాడు.